హలో ఫ్రెండ్స్, ఈ రోజు మీరు మీ ఖర్చులను ఎలా నియంత్రించాలో నేర్చుకుంటారు. తద్వారా మీ వ్యాపారం దాని ఖర్చులను భరించడానికి తగినంత డబ్బు సంపాదించే స్థాయికి త్వరగా చేరుకోగలదు మరియు చివరికి తెలివిగా వృద్ధి చెందుతుంది, దాని విలువను పెంచుతుంది. సరళత కోసం ఒక ప్యాకెట్ మిల్లెట్ బియ్యం, దీనిని మనం ఒక యూనిట్ పిలుస్తాం, దాని వంద రూపాయలు. మీరు ఒక యూనిట్ మిల్లెట్ బియ్యాన్ని వంద రూపాయలకు విక్రయించినప్పుడు పదార్థాల ధర అరవై తొమ్మిది రూపాయలు. అలాగే సంచులు మరియు ప్యాకింగ్ కోసం ఒకటి రూపాయి మరియు మిల్లెట్ బియ్యం రవాణా మరియు పంపిణీ కోసం మరో ఐదు రూపాయలు జోడించండి. అదనంగా మూడు రూపాయలు మార్కెటింగ్ మరియు ప్రకటనలకు వెళ్తాయి. కాబట్టి మీరు విక్రయించే చిరుధాన్యాల సంఖ్యతో మారుతూ ఉండే మీ అస్థిర ఖర్చులు చిరుధాన్యాల ప్రతి యూనిట్కు సుమారు డెబ్బై ఎనిమిది రూపాయలు. ఇప్పుడు మీరు ఎన్ని మిల్లెట్ రైస్ యూనిట్లను విక్రయించినా స్థిరమైన ఖర్చులు ఎలా ఉంటాయో చూద్దాం. మీరు ఒక మిల్లెట్ బియ్యాన్ని వంద రూపాయలకు విక్రయించినప్పుడు ఫ్యాక్టరీ స్థలాన్ని అద్దెకు ఇవ్వడానికి ఒకటి రూపాయలు, విద్యుత్, నీరు వంటి వినియోగాల కోసం మరో ఒకటి రూపాయలు, మీ కార్మికులకు చెల్లించడానికి మూడు రూపాయల వరకు కేటాయించండి. మీరు బయటి కార్మికులను నియమించుకుంటే, మీరు రుణం తీసుకుంటే మీరు చెల్లించాల్సిన వడ్డీకి అదనంగా ఒకటి రూపాయలను చేర్చండి. ఇది మిల్లెట్ రైస్ యొక్క ప్రతి యూనిట్కు సుమారు ఆరు రూపాయల స్థిర ఖర్చులను జోడిస్తుంది. మీరు స్థిర మరియు అస్థిర ఖర్చులు రెండింటినీ కలిపినప్పుడు వంద రూపాయలకు విక్రయించే మిల్లెట్ బియ్యం యొక్క ప్రతి యూనిట్ను తయారు చేయడానికి మీకు ఎనభై నాలుగు రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే మీరు మిల్లెట్ బియ్యం ప్రతి యూనిట్కు పదహారు రూపాయల లాభం పొందుతారు. అయితే మీరు పన్నులలో ఐదు రూపాయలు చెల్లించాల్సి రావచ్చు. కాబట్టి పన్నుల తరువాత మీ లాభం మిల్లెట్ బియ్యానికి సుమారు పదకొండు రూపాయలు ఉంటుంది. మీ నికర లాభాల మార్జిన్ పదకొండు శాతం అని చెప్పడానికి ఇది ఒక సరళమైన మార్గం. ఇప్పుడు ప్రణాళిక భాగం కోసం మీకు రెండు ఎంపికలు ఉన్నాయి. మీ లాభంలో కొంత భాగాన్ని తిరిగి వ్యాపారంలో పెట్టుబడి పెట్టండి లేదా ఆ డబ్బును మీకోసం ఉపయోగించుకోండి. మీ లాభంలో సగం అంటే ఐదు పాయింట్ ఐదు సున్నా రూపాయలు స్టాక్ వంటి విషయాల కోసం తిరిగి వ్యాపారంలోకి పెట్టడం తెలివైన పని. అప్పుడు మీరు మిగిలిన ఐదు పాయింట్ ఐదు సున్నా రూపాయలను మీకోసం లేదా ఇతర ప్రయోజనాల కోసం ఉపయోగించవచ్చు. త్వరగా లాభం పొందడానికి మీ స్థిర ఖర్చులను తగ్గించడానికి ప్రయత్నించండి. మిల్లెట్ రైస్లు తయారు చేయడానికి ఒక స్థలాన్ని అద్దెకు తీసుకునే బదులు మీ సొంత షెడ్ను ఉపయోగించండి. ప్రారంభంలో కార్మికుల ఖర్చులను ఆదా చేయడానికి కుటుంబ సభ్యులు మీకు సహాయం చేయండి. రుణాలు తీసుకునే బదులు మీ సొంత డబ్బును ఉపయోగించుకోండి లేదా స్నేహితులు, కుటుంబం మరియు వ్యాపార భాగస్వాముల నుండి సహాయం పొందండి. ఈ విధంగా మీరు క్రమం తప్పకుండా వడ్డీ చెల్లించాల్సిన అవసరం ఉండదు. స్థిర చెల్లింపుకు బదులుగా లాభాలలో వాటాను వారికి అందించండి. మీరు ఈ ఖర్చులను తక్కువగా ఉంచుకుంటే మీరు రెండవ నెల నాటికి లాభం పొందడం ప్రారంభించవచ్చు. మీ వినియోగదారులు మీ ఉత్పత్తులను ఇష్టపడినప్పుడు మరియు మీ వ్యాపారం పెరిగినప్పుడు దానిని నడపడానికి మీకు ఎక్కువ డబ్బు అవసరం. మీరు ఎక్కువ మెటీరియల్లను కొనుగోలు చేయాలి, ఎక్కువ ఉత్పత్తులను తయారు చేయాలి మరియు పూర్తయిన వస్తువులకు తగినంత డబ్బు మరియు దుకాణాలకు క్రెడిట్ కలిగి ఉండాలి. ఇక్కడే తగినంత పని మూలధనం ఉండటం ముఖ్యం. ఇది మీ వ్యాపారం ఎదగడానికి సహాయపడుతుంది. మీరు ఈ డబ్బును బ్యాంకులు లేదా స్థానిక సమూహాల నుండి పొందవచ్చు, కానీ మీ స్వంత ఆదాయాన్ని ఉపయోగించడం చౌకైన మార్గం.
మీ లాభాలలో సగం వ్యాపారంలో ఉంచడం మరియు తిరిగి పెట్టుబడి పెట్టడం ద్వారా మీరు రెండు పనులు చేస్తారు. మీకు పని చేయడానికి ఎక్కువ వర్కింగ్ క్యాపిటల్ ఉంటుంది మరియు మీరు మీ వ్యాపారం యొక్క విలువను పెంచుతారు. మీరు తిరిగి పెట్టుబడి పెట్టినప్పుడు మీరు పెద్ద ఆర్డర్లను నిర్వహించవచ్చు మరియు ఎక్కువ స్టాక్ను ఉంచుకోవచ్చు. ఇది మరింత వ్యాపారానికి దారితీస్తుంది. ఫలితంగా మీ వ్యాపారం యొక్క విలువ పెరుగుతుంది. ముందుకు చూద్దాం. మీరు దుకాణాల సంఖ్యను పెంచడం కొనసాగిస్తే మొదటి సంవత్సరం చివరిలో మీ వ్యాపారం విలువ నలభై ఐదు లక్షల రూపాయలు కావచ్చు. మీరు రెండవ మరియు మూడవ సంవత్సరంలో డబుల్ షిఫ్ట్ పనిచేస్తే మీ వ్యాపారం విలువ రెండు కోట్ల రూపాయలు కావచ్చు. మీరు మీ వ్యాపారంలోకి ఎంత ఎక్కువ డబ్బులు తిరిగి పెడితే అంత ఎక్కువ పొందవచ్చు, అంత ఎక్కువ అమ్మవచ్చు మరియు మీ వ్యాపార విలువ అంత ఎక్కువగా ఉంటుంది. All the best.
Please like, share, subscribe to Vyapar Coach channel.